అందరికీ నమస్కారం. కథ ఈ రేయి నీదోయి. ఎలాగైనా సరే లిఖితను ఒప్పించాలి, ఈ బంధం నుంచి బయటపడాలి. పది గంటలకల్లా తయారై బయటపడ్డాడు. ఆఫీస్లో ఉన్న లిఖితను ఎలా ఒప్పించాలి అన్న ఆలోచన తప్ప మరొకటి మనసుకు అందడం లేదు. రెండేళ్లలో పెళ్లి రద్దయిపోవాలి అన్న తన కొత్త ప్రయోగాన్ని ఎలా సమర్థించాలన్న విషయం మీద రకరకాలుగా రిహార్సల్స్ చేసుకున్నాడు. ఆఫీస్ అయిపోగానే బజార్లో అటు ఇటు తిరిగి ఏడు గంటలకల్లా ఇల్లు చేరుకున్నాడు. లిఖిత అతను వెళ్ళేటప్పటికి ఏదో పుస్తకం చదువుకుంటుంది. భర్తను చూడగానే పుస్తకాన్ని మూసి రూంలోకి వెళ్ళింది. పూలైనా తెచ్చి ఉండాల్సింది. అంటే ఒళ్ళు బాగైపోయిందా? మనకి కాదండి, దేవుడికి. అతను నిరాశ పడిపోయాడు. మ్యారేజ్ డే రోజు కూడా పూల అవసరం దేవుడికే పరిమితం కావడం దురదృష్టకరం. ఈ సంఘటనలన్నీ అతన్ని కొత్త ప్రయోగాన్ని అమలు చేయమని ఒత్తిడి చేస్తున్నాయి. స్నానం భోజనం ముగించేటప్పటికి తొమ్మిదయింది. ఇద్దరూ ఒకే కాట్ మీద పడుకున్నారు. కానీ ఇద్దరిలోనూ ఎలాంటి ఎగ్జైట్మెంట్ లేదు. ఆమె చదువుతున్న పుస్తకాన్ని మూసి best before ten o'clock అంది అతని వైపు తిరిగి కన్నుగీటుతూ. మందుల సీసా మీద బెస్ట్ బిఫోర్ యూజ్ ఉన్నట్టు అలా అంటున్నావేమిటి? అడిగాడు అతను. ఆ పైన నిద్రొస్తుంది నాకు, అందుకే మీకేమైనా కావాలంటే టెన్ ఓ క్లాక్ లోపలే. అతను విసుక్కున్నాడు. ఇదేదో తనకు ఒక్కడికే కావాల్సిన విషయం అన్నట్టు, తనకు బొత్తిగా ఇష్టం లేనట్టు మాట్లాడుతుంది. పెళ్లి రోజు కూడా దానిమీద ఆసక్తి లేకుంటే ఎందుకు ఈ దాంపత్యం? అతను చివాలున లేచి కూర్చుని మొత్తం తను అనుకుంటున్న కొత్త ప్రయోగాన్ని వివరించాడు. అందువల్ల మనమే ఈ కొత్త ప్రయోగానికి నాంది పలుకుదాం. రెండేళ్లు ఈ రోజుతో అయిపోయాయి కాబట్టి రేపటి నుంచే మనకు ఒకరితో ఒకరికి సంబంధం లేదు. నీ దారి నీది, నా దారి నాది. ఇలా మనం ఒక సంవత్సరం గడుపుదాం. ఇలా విడివిడిగా ఉండడమే బాగుంటుందనుకుంటే శాశ్వతంగా విడిపోదాం. లేదు కలిసి ఉండటమే మంచిదనిపిస్తే ఆ రోజు నుంచి తిరిగి కలిసి ఉందాం. కాబట్టి థర్డ్ యానివర్సరీకి మనం తప్పకుండా కలవాలి. నువ్వు ఎక్కడున్నా ఆ రోజు నేను వచ్చేస్తాను అని ముగించాడు. ఈ కొత్త ప్రయోగానికి లిఖిత ఒప్పుకోదని, విడిపోయే ఆలోచన మానేయమని కన్నీళ్లతో ప్రార్థిస్తుందని అతనికి తెలుసు. ఆ పరిస్థితి ఎదురైనప్పుడు తిరిగి ఎలా కన్విన్స్ చేయాలో ముందుగానే ప్రిపేర్ అయిపోయాడు కనుక భయం లేకుండా ఆమె వైపు చూశాడు. అతను ఊహించిన దానికంటే విరుద్ధంగా ఉంది పరిస్థితి. ఆమె కళ్ళు మెరుస్తున్నాయి, ముఖంలో వింత వెలుగు. మీ కొత్త ప్రయోగాన్ని నేను ఆనందంతో ఆమోదిస్తున్నాను. ఇలాంటిదేదో జరిగితే బాగుండునని నాకు కొంతకాలంగా అనిపిస్తుంది. అయితే అదేమిటో నాకు తెలిసేది కాదు. ఇప్పుడు మీరు చెప్తుంటే ఎగ్జాక్ట్గా నాకు కావాల్సింది అదేననిపిస్తుంది. సో రేపటి నుంచి మనం విడిపోతున్నాం. ఎలానో విడిపోతున్నాం కనుక కొసరుగా ఒక్కసారని కౌగిలించుకోకండి. ఎక్స్పైరీ టైం మొదలైంది. టైం పది పది. నాకెందుకనో గాఢ నిద్ర వస్తుంది. ఉదయం కాగానే మనం విడిపోతున్నామన్న భావనే నూతన ఉత్సాహాన్ని గుండెల నిండా నింపుతుంది అని అటు తిరిగి కళ్ళు మూసుకుంది ఆమె. అంత షాక్కి గురవడం అతనికి జీవితంలో అదే మొదటిసారి. లిఖిత పుట్టింటికి చేరి అప్పటికి నెలయింది. భర్త నుండి విడిపోయి వచ్చేశానని లిఖిత చెప్పినప్పుడు ఆమె తల్లిదండ్రులు పెద్ద యాగీనే చేశారు. పోలీస్ రిపోర్ట్ ఇస్తామన్నారు, కోర్టుకెక్కుతామన్నారు, అల్లుణ్ణి వీధిలోకి ఈడుస్తామని శపథం చేశారు. కానీ వీటిలో ఏ ఒక్కదాన్ని లిఖిత ఒప్పుకోలేదు. నీతో జీవితం బోరుగా తయారైంది అని ముఖం మీద అన్న భర్తతో పోలీసులు, కోర్టు, జడ్జీలు కాపురం చేయిస్తారా? భార్యను స్నేహితురాల్లా చూడడం తెలియని భర్తతో కలిసి ఉండడం సాధ్యమా?
నిజానికి ఆ రాత్రి సతీష్ అలా అంటాడని ఆమె ఊహించలేదు. కానీ ఇలాంటిదేదో జరుగుతుందన్న అనుమానం మాత్రం ఉండేది. అంతకు ముందు రెండు మూడు నెలల నుంచి సతీష్ ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఇంటికొస్తే మూడీగా ఉండేవాడు. మనసు విప్పి మాట్లాడేవాడు కాదు. పెళ్లి వల్ల చాలా నష్టాలున్నాయి. అందులో ముఖ్యమైంది స్వేచ్ఛను కోల్పోవడమే. నాకెందుకో ఈ మధ్య ఇంకో అమ్మాయిని ప్రేమించాలని ఉంది. ప్రేమ పెళ్లితో ఆఖరు. కానీ ప్రేమ పోయాక జీవితం మీద ఇంట్రెస్ట్ చచ్చిపోతుంది. అందుకే ప్రేమ ఎప్పటికీ పోకూడదు. అది అలా కొనసాగుతూనే ఉండాలి. నేనేమిటి, ఫ్రాయిడ్ లాంటి వాడే ఏమన్నాడో తెలుసా? పెళ్ళాం లేకుంటే నరకం కూడా నివాసయోగ్యమే అన్నాడు. ఇంట్లో ఏమీ తోచడం లేదు లిఖిత. నీతో అయినా సరే మాట్లాడాలనిపించలేదు. ఎప్పుడైనా మాట్లాడితే అలాంటి అయిష్టత ప్రకటించేవాడు. అలాంటి వ్యక్తితో కలిసి బ్రతకాల్సి రావడం దురదృష్టం. భర్తలో వచ్చిన మార్పుకు ఆమె ఎంతగానో ఫీలయ్యేది. అందుకే ఆయనకు ఎలాంటివి ఇష్టమో కనిపెట్టి అలాగే నడుచుకునేది. కానీ లాభం లేకపోయింది. తామిద్దరి మధ్య ఉన్న లింకు తెగిపోయినట్లనిపించింది ఆమెకి. చివరకు సెకండ్ యానివర్సరీ నాడు తన భర్త సతీష్ విడిపోదామన్న ప్రపోజల్ పెట్టినప్పుడు కంగుతింది. అంతలోనే సర్దుకుంది. ఇంకా వేడుకోవడాలు, అర్థింపులు అనవసరం. తన ఉనికినే భరించలేని వ్యక్తితో కలిసి జీవించాలనుకోవడం శుద్ధ దండగ. అందుకే అతను అలాంటి ప్రపోజల్ పెట్టగానే తను అలాగే ఫీల్ అవుతున్నానని నటించింది. మగాడి దృష్టిలో స్త్రీ చీప్ అవడం ఆమెకు బొత్తిగా ఇష్టం లేదు. అందుకే గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా చిరునవ్వుతో అతని ప్రపోజల్కి ఒప్పుకుంది. మరుసటి రోజు ఉదయం నిద్రలేచి అతనితో కనీసం చెప్పా పెట్టకుండా బయలుదేరి వచ్చేసింది. తల్లి తండ్రి విషయం తెలియగానే కుయ్యో మొర్రో అన్నారు. అయితే ఆమె అదృష్టమంతా ఏమిటంటే వాళ్ళకి ఆమె ఒక్కతే సంతానం కావడం. అందుకే కూతురు భర్తతో తెగతెంపులు చేసుకుని పుట్టింటికి వచ్చేసినా పెద్దగా బాధపడలేదు. ఆమె చాలా ధైర్యవంతురాలు. అంతకు మించి తెలివైంది. అందుకే పుట్టింటిలో అయినా సరే తల్లిదండ్రుల మీద ఆధారపడకూడదని నిర్ణయించుకుంది. నిజానికి ఆమెకు ఉద్యోగం చేయడం ఇష్టం. పెళ్లైన కొన్ని రోజుల తర్వాత భర్తతో బెరుకుగానే తన మనసులోని మాట చెప్పింది. అయితే సతీష్ ఒప్పుకోలేదు. మనకు తక్కువేమిటి? నువ్వు సంపాదించే సొమ్మును నేనే సంపాదిస్తాను. నువ్వు కట్నంగా తెచ్చిన డబ్బును మా ఆఫీసులో వడ్డీలకిస్తాను. వడ్డీ రూపేణా వచ్చే సొమ్ము కూడా నువ్వు సంపాదించిందే అనుకో. ఆ డబ్బంతా నీకే ఇచ్చేస్తాను అని ఆమె ఎంత ప్రాధేయపడినా భర్త అధికారంతో వీటో చేశాడు. ఉద్యోగం చేయకపోవడం వల్లే భర్తకు తాను చులకన అయిపోయానని ఆమె గట్టి నమ్మకం. సతీష్ అలా అన్నాడే కాని ఏ రోజు డబ్బు తెచ్చివ్వలేదు. నిజానికి ఆమెకు అలా వడ్డీకి డబ్బులు తిప్పడం కూడా ఇష్టం లేదు. అందుకే ఎప్పుడూ ఆమె ఆ డబ్బులు తనకివ్వమని అడగలేదు. అందువల్లే పుట్టింటికి చేరగానే తన కాళ్ల మీద తను ఎలా నిలబడాలా అని ఆలోచించింది. ఆమె పుట్టిల్లు రాజుల కండ్రిగ. పెద్ద ఊరే, వెయ్యి గడపదాకా ఉంటుంది. ఆమె మద్రాసులోనే ఎక్కువ కాలం చదువుకుంది కాబట్టి ఊళ్ళో వాళ్ళ గురించి పూర్తిగా తెలియదు. మద్రాసు నుంచి సెలవుల్లో ఇంటికొచ్చినా ఇల్లు విడిచి బయటకు వెళ్ళేది కాదు.
వాళ్ళు ఓ మోస్తరుగా స్థితిమంతులే. తండ్రి వ్యవసాయమే చేసినా కుదురుగా కుటుంబాన్ని లాక్కొచ్చే రకం. లిఖిత ఊరికి రాగానే తాను ఏం పనులు చేయొచ్చన్నది ఆలోచించింది. డైరీ ఫామ్ పెట్టుకోవడం ఉత్తమం అనిపించింది. పశువుల వల్ల లాభమే కాని ఎందుకమ్మా రిస్క్, నేనున్నాగా వ్యవసాయం చాలు అని కూతురు డైరీ ఫామ్ పెట్టుకుంటానని అన్నప్పుడు ఆమె తండ్రి విశ్వనాథం నిరుత్సాహపరిచాడు. కానీ భర్త దగ్గర ఓ గుణపాఠం నేర్చుకోబట్టి లిఖిత వెనక్కి తగ్గలేదు. డైరీ ఫామ్ పెట్టుకుంటానని ఖచ్చితంగా చెప్పింది. అందుకు కావాల్సిన డబ్బు కూడా విశ్వనాథమే ఇస్తానన్నాడు. దానికి కూడా ఆమె తిరస్కరించింది. ఆ ఊర్లో సింగిల్ విండో ఉంది. దాని చైర్మన్ చెన్నారెడ్డి ఆమెకు చిన్నాన్నవుతాడు. ఆయనకు విషయమంతా చెప్పి లోన్ అడిగింది. ఆమె నిజాయితీ, ఆమె పట్టుదల, పనిమీద శ్రద్ధ అన్నీ తెలిసిన ఆయన దగ్గరుండి పది రోజుల్లో లోన్ ఇప్పించాడు. మొత్తం యాభై వేల రూపాయలు. తమ ఇంటి పక్కనే ఖాళీ జాగాలో చిన్న షెడ్డు వేసింది లిఖిత. తండ్రి పొలంలో కొంత లీజుకు తీసుకుని గడ్డి నాటింది. మిగిలిన సొమ్ముతో మొత్తం నాలుగు సంకరజాతి పశువులను కొన్నది. ప్రస్తుతం అందులో ఒకటే పాలిస్తుంది. మిగిలినవి చూడివి. ఆ రోజు ఉదయం యథాప్రకారం పశువుల్ని కడిగి వాటికి పచ్చగడ్డి వేసి రిలాక్స్ అవుతుంది లిఖిత. ఇంట్లో కంటే ఎక్కువ కాలం ఆ పశువుల పాకలోనే గడుపుతుంటుంది. ఈజీ చైర్లో కూర్చుని టౌన్ నుంచి పాలబ్బాయి చేత తెప్పించుకునే పేపర్ చదువుకుంటూ ఉండగా రంగనాయకి వచ్చింది. ఏం లిఖిత, బాగున్నావా? నువ్వు వచ్చావని తెలిసినప్పటి నుంచి నిన్ను చూడ్డానికి రావాలనే, కానీ వీలైంది కాదు అని ఎదురుగా ఉన్న స్టూల్ మీద కూర్చుంది రంగనాయకి. ఆమెకి నలభై ఐదేళ్లుంటాయి. ఆమె వయసులో ఉన్నప్పుడు ఏ మగాడు కంటి నిండా నిద్రపోయి ఉండడని ఆమెను చూస్తూనే అనిపిస్తుంది. నిజం కూడా అదే. ఆమె పొందుకోరి స్నేహం చేయాలన్న ఆరాటంతో మగాళ్ళు నిద్రపోయేవాళ్లు కారు. ఆమె ఎక్కడ పట్టు తప్పుతుందేమోనని ఆమె భర్త నిద్రపోయేవాడు కాదు. ఈ కారణం చేతే కాబోలు ఆమె భర్త యాభై ఏళ్లకే టపా కట్టేశాడు. ఇక అప్పటినుంచి రంగనాయకి ఒంటరిగా కాలం గడుపుతుంది. ఆమె ఆ ఊర్లో లేడీ డిటెక్టివ్. చదువు తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ ఆమెను డిటెక్టివ్ రంగమ్మ అనే పిలుస్తారు. ఏ ఆడపిల్ల ఎవరితో తిరుగుతుందో, ఏ మగాడు ఎవరికి సైటు కొడుతున్నాడో ఆమె దగ్గర లేటెస్ట్ సమాచారం ఉంటుంది. తన భార్యో, చెల్లెలో, మరదలో ఇలా తమ ఇంట్లోని స్త్రీలు ఎవరితోనైనా చాటుమాటు వ్యవహారాలు నడుపుతున్నారని అనుమానం వస్తే ఆ వ్యక్తి రంగనాయకి దగ్గరికి పరిగెడతాడు. రంగమ్మ, దాని మీద అనుమానంగా ఉంది. నిజమైతే దాని వ్యవహారం సాక్ష్యాధారాలతో సహా నిరూపించాలి అని అడుగుతారు. అప్పుడు రంగనాయకి రంగంలోకి దిగుతుంది. ఆ గుట్టంతా సాక్ష్యాధారాలతో సహా బయటకు లాగుతుంది. వాటిని ఈ పని పురమాయించిన వ్యక్తికి అందిస్తుంది. తన ఫీజు కింద రెండు బస్తాల వడ్లు వసూలు చేస్తుంది. అదే ఆమె జీవనాధారం. ఇలా డిటెక్టివ్ పనిచేసే రంగమ్మ మనిషి మాత్రం మహా మంచిది. ఆ రహస్యాలన్నీ సాక్ష్యాలతో సహా ఇస్తాను. అయితే వీటిని బయటపెట్టి ఆడపిల్లను హింసించకూడదు. ఆ పిల్ల ఏ కారణం చేత ఇలా చేస్తూ ఉందో తెలుసుకుని ఆమె బాధల్ని తీర్చి దారికి తెచ్చుకుంటే నా అభ్యంతరం ఉండదు అని తన దగ్గరకొచ్చిన క్లయింట్స్కి స్పష్టంగా చెప్తుంది. దానికి ఒప్పుకుంటేనే కేసు టేకప్ చేస్తుంది, లేకపోతే లేదు. రంగనాయకి గురించి లిఖితకి కొంత తెలుసు, కానీ పూర్తిగా తెలియదు. భర్త నుంచి విడిపోయి వచ్చావట కదా? రంగనాయకి అడిగింది. ఆమె దగ్గర ఏ విషయాన్ని దాచడం దండగా. అందుకే జరిగిందంతా చెప్పింది. ఈ మగ వెధవలంతా అంతే. ఆడదాన్ని కేవలం పడక సుఖం ఇచ్చే యంత్రంగా చూస్తారు తప్ప మనిషిగా చూడరు. మొన్నటికి మొన్న పొట్టి రామయ్య నా దగ్గరికి వచ్చాడు ఓ సమస్యతో. ఏమిటట? మనిషి మొత్తం ఐదు అడుగులు కూడా ఉండడు. వాడికి వేరే సెటప్ కావాల్సి వచ్చింది. అయితే వాడికి ఓ అనుమానం వచ్చి పడింది. తను పొట్టిగా ఉంటాడు కదా, తనలాగే తన అవయవాలు కూడా పొట్టిగానే ఉన్నాయని ఆ కొత్త పిల్ల కనిపెడుతుందేమోనని వాడి భయం. దీనికి పరిష్కారం చెప్పమని నా దగ్గరికి వచ్చాడు. పది ముంతల సద్దలు ఇస్తే చెప్తానన్నాను. ఏం చెప్పావేమిటి? ఆ కొత్త పిల్ల మంచంలో ఉన్న ఆ పది నిమిషాలు భూతద్దం తగిలించు, అన్నీ డబల్ సైజులో కనిపిస్తాయన్నాను. ఈ ట్రిక్ బాగా పనిచేసినట్టుంది. రెండో రోజే సద్దలు పంపించాడు. లిఖితకి నవ్వాగింది కాదు. సరే నేను వెళ్తానమ్మా, అప్పుడప్పుడు వస్తుంటాలే అని లేచి వెళ్ళిపోయింది రంగనాయకి. ఆమె వెళ్ళిపోయాక కళ్ళు మూసుకుని ఆలోచనలో పడింది లిఖిత. సతీష్ నుంచి విడిపోయాక జీవితం ఇబ్బందిగా ఉంటుందని భయపడింది. కానీ అంత భయానకంగా ఏమీ లేదు. కానీ ఎంతకాలం ఇలా? భర్త ఉండడం వల్ల ఏమొస్తాయో అన్నీ ఆలోచించి ఒకటొకటిగా అవన్నీ అరేంజ్ చేసుకోవచ్చు. మరి ప్రేమ మాటేమిటి? ఎవరినైనా ప్రేమించకుండా, ప్రేమ పొందకుండా ఇలా ఎండిపోయిన చెట్టులాగా ఉండడం సాధ్యమా? సాధ్యం కాదనే అనిపిస్తుంది. మరి ఎలా జీవించడం? ఆమె ఆలోచనలకు ఓ రూపం వచ్చినట్టు అక్కడ ఓ అబ్బాయి ప్రత్యక్షమయ్యాడు. ఆ అలికిడికి ఆమె కళ్ళు విప్పింది. తనకంటే రెండు మూడు ఏళ్లు చిన్నగా ఉంటాడనిపించింది. ఎక్కడా చూసిన జ్ఞాపకం కూడా లేదు. ఎవరు అని అడిగింది ఆశ్చర్యాన్నంతా కళ్లలో నింపుకుని. మిమ్మల్ని ప్రేమించిన వాణ్ణి. అతను ఏ జంకు లేకుండా ఆమె అడిగిందే తడవుగా చెప్పాడు. ఆమె డీప్ షాక్లో పడిపోయింది. లిఖిత తన ఎదురుగా నిలబడ్డ యువకుణ్ణి చూసి షాక్లోంచి తేరుకునేటప్పటికీ ఐదు నిమిషాలు పట్టింది. ఎవరు నువ్వు అని అడిగితే నిర్భయంగా ప్రేమికుణ్ణి అనగలిగిన వాణ్ణి ఏమనాలి? మెడబట్టి గెంటేయాలా? ఒంటరిగా మేడ మీదకి తీసుకెళ్లి మాట్లాడాలా? అరిచి నలుగురిని పోగేసి అతని భరతం పట్టాలా? లేక అంత గొప్ప ప్రేమికుడు లేడని బంగారు పతకాన్ని బహుకరించాలా? ఏం చేయాలి? నడుము నిలబడలేనట్టు ఈజీ చైర్లో కూలబడిపోయింది. అతను మాత్రం కూర్చోలేదు. పైపెచ్చు నవ్వుతూ ఆమె కళ్ళల్లోకి చూస్తున్నాడు. ఆమెను చూడడం తప్ప తనకి మరో ఆనందించే విషయం లేనట్టు పెదవుల మీద చిరునవ్వు మల్లెపూల తోరణంలా పరుచుకుని ఉంది. నేను అడిగిందేమిటి? మీరు చెప్పిందేమిటి? కోపంగా అడిగింది. ఖచ్చితంగా జవాబు చెప్పాను. అదే తప్పైతే క్షమించండి. అతని పెదవుల మీద చిరునవ్వు మల్లెపూల తోరణంలా పరుచుకుని ఉంది. ఇంతకీ ఎవరు మీరు? మళ్ళీ అదే కోపాన్ని కంటిన్యూ చేసింది. ప్రశ్న అదే అయితే జవాబు అదే. కానీ వేరే జవాబు ఆశిస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. నా పేరు జితేంద్ర. ముద్దుగా అందరూ జీతు అంటారు. మీరు అలా పిలిస్తేనే నేను ఆనందిస్తాను. ఆమె ఆలోచనలో పడింది. జితేంద్ర అనే కుర్రాడు తనకి ఇంతకు ముందు తెలియదు. చూడ్డం కూడా ఇదే మొదటిసారి. మరి తనను ప్రేమిస్తున్నాడంటున్నాడేమిటి? పిచ్చి కాదు కదా? ఏం చేస్తుంటావ్? అతన్ని బహువచనంతో పిలవాలని ఆమెకి అనిపించడం లేదు. తనకంటే చిన్నవాడిగా కనిపిస్తున్న అతన్ని మీరు అని సంబోధించడం ఎబ్బెట్టుగా ఉంటుంది. ఎప్పుడు? ఇప్పుడైతే మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అనే అంటాను. ఏమిటి తలతిక్క జవాబులు? ఇక మర్యాదగా ఉండక్కర్లేదు. కానీ ఎక్కడో అందుకు విరుద్ధంగా మనసు తిరగబడుతుంది. చదువుకుంటున్నావా? లేదు. బంగారు నగల వ్యాపారం చేసేవాణ్ణి. ఇప్పుడు అది వదిలేశాను. ఎందుకు? బంగారు నగల దుకాణం కంటే మీరు విలువైన వాళ్లుగా అనిపించారు కాబట్టి.
ఆమెకి ఏమీ అర్థం కావడం లేదు. ఎదుటి మనిషికి కోపం రాకుండా ఉండాలంటే మన మాటల్లో నిజాయితీ తొణికిసలాడాలి. తనకి కోపం రాకపోవడానికి అదే కారణమా? ఆమె ఆలోచిస్తుంది. నెల ముందు ఈ ఊరొచ్చాను మీకోసం. రోజూ మిమ్మల్ని దూరంగా చూడ్డమే. ఈరోజు ధైర్యం చేసి మీ ముందుకొచ్చాను. అతను తప్పు చేసినట్టు తల వంచుకున్నాడు. నెలయిందా నువ్వొచ్చి? ఆమె ఆశ్చర్యపోయింది. ఆ. ఎందుకొచ్చావు? మీకోసం. మీరు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను. మరో దగ్గర ఉండడానికి మనస్కరించదు. ఇక్కడ ఎక్కడుంటున్నావు? ఈ ఊళ్ళో తెలిసిన వాళ్ళెవరూ లేరు మీరు తప్ప. వచ్చిన రోజు బళ్ళో తలదాచుకున్నాను. ఉదయం అయితే స్కూలు మొదలయ్యేది కాబట్టి అక్కడ కూడా వీలు కాలేదు. చివరికి స్వామి ఇంట్లో స్థిరపడ్డాను. స్వామి అంటే నాదస్వరం ఊదుతాడే ఆ స్వామేనా? ఆ. రోజు వాళ్ళ పశువుల పాచి ఊడ్చాలి. ఇలా ఊడ్చినందుకు గాను ఆ పశువుల కొట్టంలో నేను ఉండడానికి అనుమతించాడు. అలా ఆయన పశువుల పాకలో సెటిల్ అయ్యాను. మరి భోజనం? భోజనం కూడా అక్కడే. అందుకుగాను వాళ్ళ సేద్యం పనులు చేయాలి. ఇంతకు ముందు అలవాటు లేదు కాబట్టి మొదట్లో కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడిప్పుడే అలవాటవుతుంది. ఆమెకి అనాలోచితంగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన కోసం ఓ కుర్రాడు అన్ని ఇబ్బందులు పడుతున్నాడంటే గుండె పలచబడి రక్తం చిక్కబడినట్లుంది. అలా కూర్చో, స్టూల్ చూపించింది. అతను ఆజ్ఞను శిరసావహిస్తున్నట్టు వెంటనే కూర్చున్నాడు. వంకరగా మాట్లాడకుండా ఇంతకీ నువ్వెవరో చెప్పు. తను ఆవేశపడకుండా నింపాదిగా అడిగింది.